To IBTV. Bobbili గ్రామంలో సర్పంచ్ ఎన్నికల్లో సవ్య ఉమాదేవి 304 ఓట్ల భారీ మెజార్టీతో విజయం సాధించారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత గ్రామస్తులకు ధన్యవాదాలు తెలుపుతూ సర్పంచ్ సవ్య ఉమాదేవి గ్రామ ప్రజల విశ్వాసం తమకు పెద్ద బాధ్యతగా అనిపిస్తోందని చెప్పారు. బొబ్బిలి గ్రామ అభివృద్ధి కోసం పట్టుదలతో పనిచేస్తానని, గ్రామ సమస్యలను దశల వారీగా పరిష్కరించే దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నానని తెలిపారు.
గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నాకు ఓటు వేసి అందరూ గెలిపించినందుకు వారికి నా నమస్కారములు. గ్రామాభివృద్ధికి కట్టుబడి ఉంటాను.
బొబ్బిలిగామ గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ ఓటు వేసి మా ఇంటి నుంచి మా అమ్మగారైన సవ ఉమాదేవి మాణిక్రెడ్డి గారిని గ్రామ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. మేము గ్రామాభివృద్ధికి కట్టుబడి ఉన్నాము. 10 వార్డులు ఉన్నాయి. వార్డు వైజ్గా ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించడానికి కృషి చేస్తాము. స్మార్ట్ వర్క్ చేసే విధంగా ఆలోచిస్తాము. పూర్తి సమస్యలన్నీ నా ఒక్కడి దృష్టికి రాకుండా వార్డులో ఉన్న వార్డు సభ్యులందరి ద్వారా వాళ్ళు తెలుసుకొని ఏ విధంగా పనిచేస్తే తొందరగా అవుతుంది, ఏ విధంగా మనం ముందుకెళ్దామని ఆలోచించి వాళ్ళ సూచనల సలహా తీసుకొని, గ్రామ పెద్దలందరి సలహా తీసుకొని, మాకున్న బయట పరిచయాల ద్వారా, ఎన్జిఓస్ ద్వారా ఊర్లో ఉన్న కొన్ని సమస్యలందరికీ పరిష్కరించడానికి కృషి చేస్తాము. అట్లాగే చదువుకునే విద్యార్థులకు ఏ విధంగా మనం చేస్తే స్మార్ట్గా ముందుకెళ్ళి అభివృద్ధి చెందామనే విషయంలో అందరితో చర్చించి గ్రామాభివృద్ధిలో అందరితో సహకారంతో ముందుకెళ్తామని, గ్రామంను ప్రగతి పథంలో ఉంచుతామని చెప్పి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారం. గ్రామ ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళమ్మ తల్లులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మేము మా పార్టీ తరఫున మేము బలపరిచిన సవ్వ ఉమాదేవి గారిని భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మేము ఇంతకుముందు సర్పంచ్గా ఉన్నప్పుడు చాలా పనులు చేపించినాం. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పారిశుద్ధ్యం కానీ, ఇవన్నీ వేరే వేరే ఇంకా ఏమన్నా మిగిలిన పనులు ఉన్నా కూడా ఇప్పుడు కూడా మేము కలిసికట్టుగా అందరి గ్రామ ప్రజలందరి సహకారంతో ముందుకు తీసుకెళ్ళి ఇంకా గ్రామాన్ని అభివృద్ధి పరుస్తామని తెలియజేస్తున్నాం.
నమస్కారం. బొబ్బిలిగామ గ్రామ ఓటర్ మహాశయులందరికీ మాకు ఇంత భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు ప్రతి ఒక్క ఓటర్కి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మేము సదాశివపేట మండలం ఓబీసీ మోర్చా అధ్యక్షులము, బీజేపీ. మాకు పార్టీలకు పక్కకు పెట్టి గ్రామ అభివృద్ధి కోసం అని చెప్పి పార్టీలకు అతీతంగా కూడా మేము అందరం స్వచ్ఛందంగా ఒకటై భారీ మెజార్టీ సాధించడానికి ప్రతి ఒక్కరం తమ వంతు భాగస్వామ్యంగా పనిచేసి విజయం సాధించాము. తాగునీరు కానీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యని
అభ్యర్థిని శ్రీ దామోదర రాజనరసింహ గారి ఆశీస్సులతో సింగూరు గ్రామ అభివృద్ధికి సార్ సహకారంతో అభివృద్ధి చేసేందుకు నేను సర్పంచ్ ఎన్నుకుంటే చాలా అభివృద్ధి చేస్తామని.
సింగూరులో చాలా సమస్యలు ఉన్నాయి. ఇండ్ల ప్లాట్లు కానీ ఇప్పటికి రాని వాళ్ళు ఉన్నారు. రోడ్లు, సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇంకోటి, రైతులకు చేన్ల కాడికి పోనీ కూడా మా తన తొవ్వలు లేవు. అటువంటివి కూడా సార్ సహకారంతో, గ్రామ సహకారంతో ఆ చేన్ల కాడికి కూడా ఇంచుమించు ఒక 5 రోడ్లు ఉన్నాయి. ఒక 15 కిలోమీటర్ల వరకు రోడ్డు వస్తాయి. అవి కూడా సార్ సహకారంతో మేము గెలిచిన వెంటనే ఆ పని కూడా స్టార్ట్ చేసి చేన్ల కాడికి పోయే రోడ్లు కూడా మేము చేస్తామని. గుర్తు ఉంగరం గుర్తు ఓటేసి గ్రామ ప్రజలు, సింగూరు గ్రామ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.
సోషల్ వర్కర్ను ఈ సంగమేశ్వర్ గౌడ్ గతంలో కూడా 10 సంవత్సరాల నాటి నుంచి కూడా ఈ 150 డబల్ బెడ్రూమ్ దేనికి నా కారణము. మరి ఈ డబల్ బెడ్రూమ్లకు పూజ చేస్తే కూడా ఆమె యొక్క ఈయన యొక్క సతీమణి శిరీష గారు కూర్చొని వీళ్ళు పూజకు కూర్చోరు. ఈ డబల్ బెడ్రూమ్ 150 రావడము వీళ్ళ కృషి జరిగింది. మరి కొంత అభివృద్ధి జరిగింది. ఇంకా కొంత మిగిలిన అభివృద్ధిని కూడా ఇక్కడ ఇప్పుడు ఏదైతే చెప్పిండో మనము ఇక్కడ పోసారం రోడ్డు కానీ, వ్యవసాయంకు రోడ్లు కానీ, ఇంకా ఎక్కడెక్కడ సీసీ రోడ్లు కానీ ఈయన తప్పకుండా చేస్తారని మేము నమ్మకం ఉంది. మాకు మంత్రి గారు కూడా సహకారం ఉంది. జై కాంగ్రెస్. మా ఇంట్లో మరి నాకు సంఖ్య తెలియదు, ఒక 12 నుంచి 15 ఉండొచ్చు. మరి ఇంకా కూడా దేనికి మేము ప్రయత్నం చేస్తాము. మరి సంగమేశ్వర్ గారు చాలా నిమ్రతగా ఉండి చాలా డిసిప్లిన్ వ్యక్తి, క్రమశిక్షణ వ్యక్తి. మరి దామోదర్ యొక్క ఆసరా తీసుకొని ఆ యొక్క మంత్రితోటి సన్నిహితంగా ఉండి గ్రామ ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అని మేము మనవి చేస్తాం.
మా యొక్క గ్రామం సింగూరు. సింగూరు గ్రామంలో మరి సంగమేశ్వర్ గౌడ్ అనే వ్యక్తి సర్పంచ్గా ముందుకొచ్చి నిలబడి గ్రామాభివృద్ధికై తోడ్పడతారని ఉద్దేశంతో ఆయన మనస్ఫూర్తిగా గ్రామంలో గ్రామ ప్రజల యొక్క సమస్యలన్నింటినీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తొలగించి మా గ్రామము ముందంజలో ఉండాలి, ఆదర్శ గ్రామంలో సింగూరు నిలవాలనే ఉద్దేశంతో దృఢ నిశ్చయంతో ఆయన మరి ముందుకు రావడం జరిగింది. ఆయనకు ఉంగరం గుర్తు వచ్చింది. అలాగే గతంలో కూడా సంగమేశ్వర్ గౌడ్ గతంలో ఏ పదవులు లేనప్పుడు కూడా గ్రామ ప్రజల కోసమై గతంలో ఏ పదవులు లేనప్పటికీ కూడా మరి అనేకంగా ఎమ్మెల్యేతో కానీ మంత్రులతో కానీ మమేకమై ఉండి వారితో సన్నిహితంగా ఉండి ఎన్నో పనులు తేవడం జరిగింది సింగూరు గ్రామంలో. మా గ్రామ ప్రజల పట్ల ఆయనకు చాలా శ్రద్ధ కలిగి ఉండడం వల్లనే ఇవన్నీ పనులు 150 డబుల్ బెడ్రూమ్ తేవడము, గతంలో కొన్ని భూ పంపిణీ చేయడము పేదలకు. మరి ఆయనకు ఎలాంటి పదవులు లేవు అప్పట్లో. కాకపోతే గ్రామ ప్రజల పైన ఆయనకు ఒక మక్కువ, మా గ్రామం బాగుండాలి, ఆదర్శ గ్రామంగా మారాలి అనే ఉద్దేశంతో, మా ప్రజలందరూ బాగుండాలనే ఉద్దేశంతో మరి పెద్ద పెద్ద వాళ్ళతో చాలా సన్నిహితంగా ఉంటాడు ఆయన. ఆయన మంత్రులతో కానీ, ఎమ్మెల్యేలతో కానీ, మరి తదితరుల జడిపి చైర్పర్సన్లతో కానీ, జడిపి పదవులతో కానీ ఆయన మమేకంగా ఉండి వాళ్ళ దగ్గర కాలు మోక్తాడా, ఏలు మోక్తాడా, ఏం చేస్తాడా మనకు తెలియదు. కాకపోతే పనులు తెచ్చే విషయం లోపల, వాళ్ళను ఒప్పించే విషయం లోపల సంగమేశ్వర్ గౌడ్కు చాలా చతురత కలిగి ఉన్నది. ఆ విషయం మేము కూడా గతంలో ఆయనతో స్నేహం చేసినప్పుడు.